హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తున్నా. ఈ మొత్తం మనకి చాలా మంది ఈ మధ్య కాలంలో మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు మనకి చాలా మంది మన సబ్స్క్రైబర్స్ కాల్ చేస్తున్నారు. నాకు టైం కుదరక పల్లెల్లోకి వెళ్ళి ఇలాంటి వీడియోస్ తీయడానికి టైం కుదరలేదు. కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం వెంకీ మాకు పొట్టేలు కావాలని కాల్స్ అనేది ఎక్కువ వస్తున్నాయి. అందువల్ల నేనే పల్లెల్లో ఎల్లున్నా. ఇక్కడ మనకి రైతుల దగ్గర అయితే మనకి ఐదు పది అట్లా దొరుకుతాయి కదా. రైతుల దగ్గర ఉన్నాయి అంటే అక్కడక్కడ పది పదిహేను అట్లా దొరుకుతాయి. ఇట్లా కట్ట మొత్తం దొరికేది కష్టం. ఇట్లా మనకి వీళ్ళు రైతుల దగ్గర కొని వీటికి వ్యాక్సిన్ వేసుకొని అమ్మడానికి ఉన్నారు. ఈ మొత్తం మనకి కట్ట మొత్తం మనకి నూట ఒక్క పిల్ల ఉన్నది మరి. నూట ఒక్క పిల్ల అనేది మనకి వంద ఎన్ని వంద పిల్లలా వంద నూట ఒకటి కదా మరి వంద పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ వంద పిల్లలు తీసుకుంటే ఒక రేటు ఉంటుంది, సెలెక్ట్ పరంగా తీసుకుంటే ఒక రేటు ఉంటుంది. ఇక్కడ మీకు లైవ్ లోకి వచ్చాను కాబట్టి ఆ త్రీ మంత్స్ పిల్లలు అనేది ఎన్ని వస్తాయి, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి అనేది వీడియోలో ఒకసారి నీట్గా చూపిస్తూ జత ప్రైజ్ ఏం చెప్తున్నారు. సెలెక్ట్ పరంగా యాభై కానీ అరవై అయితే వేరే రేటు ఉంటుంది. లేదు కట్ట మొత్తం వంద పిల్లలు కానీ తీసుకుంటే ఒక రేట్ అనేది ఉంటుంది. ఇవి మనకి యాభై యాభై నుంచి అరవై పిల్లలు అయితే ఏ రేట్ చెప్తున్నారు, లేదు కట్ట మొత్తం తీసుకుంటే మనకి ఏ రేట్ చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడ, రేటు ప్రైజ్ ఎంత చెప్తున్నారు అనే డీటెయిల్స్ అయితే మనం వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఒకసారి పిల్లలు అనేది నీట్గా చూపిస్తాం. మనం వీడియోలోకి వచ్చామంటే అవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, త్రీ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా, ప్రతిదీ నీట్గా చూసే మనం వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాం. ఒకసారి పిల్లలలోకి వచ్చున్నాను కాబట్టి ఒకసారి పిల్లలు మీకు ఒకసారి నీట్గా చూపిస్తా. పొలంలోకి వచ్చున్నాను, పొలంలో మేస్తున్నాయి పిల్లలు ఇవి కాబట్టి వీడియో పొలంలోనే వీడియో తీస్తున్నా. ఒకసారి మీకు పిల్లలు నీట్గా చూపించి ఇవి రేట్ ఎక్కడ, అడ్రస్ ఎక్కడ మన వీడియో అయితే మాట్లాడదాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే పిల్లలు నీట్గా చూపించి డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? మీకు ఒకసారి పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను. ఎందుకంటే మన ఛానల్లో వీడియోస్ వచ్చాయంటే నేను లైవ్లోకి వెళ్ళానంటే అవి గొర్రెల వీడియో అయినా సరే, మేకల వీడియో అయినా సరే, ఏదైనా సరే ఒక క్లారిటీ అనేది వీడియోలో చూపించేస్తాను కదా. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను లైవ్లో చూస్తే ఎలా ఉంటుందో మీరు వీడియోలో చూసినా కూడా సేమ్ అలా ఉన్నట్లాగానే చూపిస్తాను. ఎందుకంటే ఏదో వీడియో తీశాను, అప్లోడ్ చేశాను, అవి చూసి మన వాళ్ళు ఎంతో దూరం నుంచి వస్తుంటారు. ప్లస్ అవి చూసి కొంతమంది ఐదు వందల ఆరు వందల కిలోమీటర్ల నుంచి వస్తారు. వెంకీ నువ్వు వీడియోలో చూపించావు, ఇదేంటి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా ఉన్నాయి, నువ్వు చూపించిన వీడియో పిల్లలు ఇవేనా, గొర్రెలు ఇవేనా అని చాలామంది అడుగుతారు. కానీ నేను చెప్పేది ఒకటే చెప్తాను కదా, మనం ఫొటోస్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చూసామంటే వీడియోలో చూసేదానికి లైవ్లో వచ్చి చూసేదానికి చాలా డిఫరెంట్ అయితే ఖచ్చితంగా ఉండదు బ్రదర్. నేను ప్రతి వీడియోకి సేల్స్ వీడియోస్ కానీ ఏదైనా కూడా మన ఛానల్లో నేను చెప్తాను క్లారిటీ. ఎందుకంటే ఇక్కడ బిజినెస్ పరంగా కోసం మనం చెప్పడం లేదు బ్రదర్. మన ఛానల్లో ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒక రైతు దగ్గర ఉంటే ఇన్ని జీవాలు ఉన్నాయి, ఇంత రేట్ చెప్తున్నారు, పలానా అడ్రస్ అని చూపిస్తాను. అవి చూసి మీరు లైవ్ లేకి రండి, లైవ్ లేకి వచ్చి చూసుకోండి. మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి. బలవంతంగా ఇవే కొనండి ఇవే తీసుకుని నేను చెప్పను. ఒకవేళ మీకు ఈ బ్యాచ్ నచ్చలేదా ఇంకొక బ్యాచ్ దగ్గరికి వెళ్దాం, ఇంకొక రైతు దగ్గరికి వెళ్దాం, లేదంటే ఇంకొక వ్యాపారస్తుల దగ్గరికి. ఎక్కడైతే మీకు నచ్చుతాయో క్వాలిటీ ఏదైతే బాగుంటుందో రేటు మనకు రీజనబుల్ రేట్ వస్తుందో అక్కడే కొనుక్కోండి. ఇక్కడ బలవంతం అంటూ ఏదే ఉండదు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేడు పిల్లలు మొత్తం టోటల్ మనకి వంద పిల్లలు వారు వంద పిల్లలు అనేది మనకి త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ త్రీ మంత్స్ పిల్లలు అనేది ఎన్ని వస్తాయి అనేది కూడా మీకు చూపిస్తాను సార్. ఎందుకంటే మనం లైవ్లోకి వచ్చిన తర్వాత చిన్న పిల్లలు ఎన్ని ఉన్నాయి, పెద్ద పిల్లలు అనేది నేను చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ పిల్ల వచ్చేసి త్రీ మంత్స్ ఒక పిల్ల వస్తుంది, రెండు పిల్లలు, ఆ రెండు పిల్లలు ప్లస్ ఇది ఒకటి మూడు పిల్లలు ఇంకా చూపిస్తాను. ఎందుకంటే మనం ఏదైనా సరే అదొకటి మనకి నాలుగు మొత్తం మీద ఈ మొత్తం ఎన్ని వంద పిల్లలు ఎన్ని త్రీ మంత్స్ పిల్లలు చూపిస్తాను. ఇది ఒకటి, అప్పటికి ఐదు ఆరు ఆరు పిల్లలు అక్కడికి ఆరు పిల్లలు. ఎందుకంటే మనం లైవ్లోకి వచ్చినప్పుడు వీడియోలోనే క్లారిటీ చూపిస్తాం కదా, అదొకటి ఏడు పిల్లలు. ఇక్కడ ఫోర్ మంత్స్ పిల్లలు ఎన్ని వస్తాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఎన్ని వస్తాయి, త్రీ మంత్స్ పిల్లలు అని నేను చూపిస్తాను. ఇక్కడ మీకు త్రీ మంత్స్ పిల్లలు అని చూపిస్తాను గారు. ఎందుకంటే మీరు లైవ్లోకి వచ్చిన తర్వాత కూడా వెంకీ నువ్వు పది పిల్లలు ఉన్నాయంటే పది పిల్లలే ఉంటాయి అక్కడ. ఎందుకంటే అక్కడ లేకుండా ఒక రెండు ఉన్నాయి మూడు ఉన్నాయి నేను చెప్పడం కాదు. ఇక్కడ ఈ కట్ట మొత్తం మీద నాకు తెలిసినంత వరకు ఒక పదిహేను పన్నెండు పిల్లలు అనేది మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి వారు. మూడు నెలల పిల్లలు అనేది మనకి ఒక పది నుంచి పన్నెండు పిల్లలు అనేది మూడు నెలల పిల్లలు అనేది, మిగతా పిల్లలు మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే మనకి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మొత్తం వంద పిల్లలు తీసుకుంటే జత ప్రైజ్ అనేది మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. సెలెక్టివ్ పరంగా యాభై పిల్లలు కనుక మీరు తీసుకుంటారంటే పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. అది మీ ఫైనల్ రేట్ అయితే కాదు, బేరాలు అయితే ఉంటాయి. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూరు మండలం గోనిపల్లి విలేజ్లో అయితే మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇవే కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి, ఆ ఇన్ఫర్మేషన్ అయితే కాల్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.